గ్రేటర్ విశాఖ కార్పొరేటర్లలో ఎక్కువగా ఉన్న యాదవ కులానికి చెందిన వారి వెంకట కుమారిని మేయర్గా జగన్ నియమించారని, ఓ బీసీ మహిళ మీద కూటమి నేతలకు ఎందుకంత అక్కసు అని బొత్స సత్యనారాయణ ప్రశ్నించారు. కూటమి అధికారంలోకి వచ్చి ఇప్పటికే సంవత్సర కాలం అవుతుందని, రాష్ట్రంలో సంపద సృష్టి లేదని బొత్స ఆరోపించారు. మిర్చి రైతులను ఆదుకుంటాం అన్నారని, ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా ఒక్క కేజీ అయినా గిట్టుబాటు ధరకి కొన్నారా అని బొత్స ప్రశ్నించారు. పొగాకు రైతులకు కూడా అలాగే చేశారన్నారు. వ్యవసాయం దండగా అన్న chandrababu తన నానుడి నిజం చేస్తున్నారన్నారు.
అది కాదమ్మా, డిప్యూటీ మేయర్ కూడా అవిశ్వాసం ఇచ్చారు కదా, ఆడి పదవులు ఉండాలి కదా. కొంత తర్వాత మీరు అనేది ఏమో అవుతా కాదా అవన్నీ పక్కన మాట్లాడుకుందాం. ఆయన మీద కూడా ఇచ్చారు కదా అవిశ్వాసం. మరి ఇంక డిస్కషన్ ఎక్కడిది? ఇవన్నీ అటపోగట్లే కదా. ఆయన ఇది పోనీ ఆయన బలహీన వర్గం వాడు, ఒక అట్టడుగు వర్గంలో వచ్చినవాడు, ఒకసారి డ్రెస్ వేసుకుని తప్పేముంది? ఒకసారి డ్రెస్ వేసుకుని తప్పేముంది? ఆ మేయరు సీట్లో ఓ రోజు కూర్చుంటే తప్పేముంది? వద్దా? ఎస్సీ ఎస్టీలకు వచ్చి అది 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 లేదా? అది అవకాశం లేదా? చట్టంలో ఉందా? మీకు ఇష్టం లేదా ఎస్సీ ఎస్టీలు వచ్చి ఆ సీట్లో కూర్చోవడం అనేది? చెప్పండి, ఏం తప్పే ఉంది?
విశ్వాస పరీక్షలో మీరు గెలిస్తే మేయర్ మార్పు ఉంటుంది.
ఎవరన్నారు?
మీరు చెప్పే మాట.
మీరంటున్నారు, నాకెందుకు అంటున్నా? నేనన్నా మీరే ఊహించుకొని, మీరే రాసుకొని, మీరే ఊహించుకోండి అంటే కళ్ళకాయండి. ఇంకా 8 నెలలు ఉంది, శుభ్రంగా పరిపాలిస్తుంది ఒక మహిళ, ఒక బీసీ మహిళ, ఒక యాదవ సమాజం చెందిన మహిళ. ఎందుకు ఇచ్చారు యాదవులకి? ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? మొత్తం ఈ కార్పొరేటర్లో ఎక్కువ శాతం మంది వచ్చి అన్ని పార్టీల్లోనూ యాదవుల నుంచి వచ్చారు కాబట్టి ఆ కులానికి ఇస్తే న్యాయం జరుగుతుంది, సమంజసంగా ఉంటుంది, బలహీన వర్గాలని చెప్పి అందులో ఒక మహిళ నుంచి అందులో మహిళకి ఇవ్వాలని ఉద్దేశంతో ఆ అమ్మకి ఇచ్చారు. ఏమిటి ఆడి మీద కోపం ఇప్పుడు చెప్పండి? తెలంగాణ కోర్టు ఇది, ఇది ఆంధ్ర కోర్టు, ఇది న్యాయస్థానం. వాళ్ళేమి దాంట్లో ఉన్నారో తెలంగాణలో ఎమ్మెల్యేలు వేరు, ఇది వేరు. ఇది ఇది ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎవిడెన్స్ కలెక్టర్ ఎన్నిక రికార్డు, పలానా వ్యక్తి పలానా వాళ్ళకి పలానా వేశారు చట్టం ప్రకారం. తెలంగాణలో పార్టీ మార్పిడి, దాని రుజువులు, సాక్ష్యాలు, వందనాలు ఇవి అవి అన్నీను. ఇక్కడ వచ్చి ఓటు, ఇక్కడ అండ్ రికార్డు CCTV collector గారు రికార్డ్ చేస్తారు. సో అండ్ సో ఇగో మా ఈ పత్రిక వాళ్ళు వచ్చి దీన్ని కొట్టేస్తారు, ఇగో ఈ పత్రిక వాళ్ళు దీన్ని కొట్టేస్తారు, ఇగో వీళ్ళు చేస్తారు, మీరు కూడా ఉంటారు, మీరు కూడా కెమెరా రికార్డ్ చేస్తారు, మీ కెమెరా కూడా రికార్డ్ అవుద్ది. అది.